హలో ఎవ్రీవన్, ఇంట్లో ఉంటూ ఓన్లీ పార్ట్ టైమ్గా వర్క్ చేస్తూ వన్ డేలో 2600 చేశాను. లైవ్గా మీకు నేను వీడియో అనేది ప్లే చేసి చూపిస్తాను, చూడండి. ఓకే, నేను ఇప్పుడు కంపెనీలోకి ఎన్రోల్ అవుతున్నాను. మన కంపెనీ పేరు వచ్చేసి తెలుగు డిజిటల్ వరల్డ్. నేను ఆల్రెడీ లాగిన్లో ఉన్నాను కాబట్టి అది డైరెక్ట్గా అప్డేట్ చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి డాష్ బోర్డ్ చూడండి, లైవ్లో మీరే చూడండి. నేను ఓన్లీ విత్ ఇన్ 15 మినిట్స్లో 2600 చేశాను. నాతో పాటు ఇంకా మా టీమ్మేట్స్ ఇక్కడ చూడండి, వన్ డేలో 8000 చేశారు. ఇక్కడ వచ్చేసి